ఓం శ్రీమాత్రే నమః. ఓం గం గణపతయే నమః. నా ఈ SSS astro solution channel చూస్తున్న వీక్షకులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ వీడియోలో మనం 2025 సంవత్సరం Purvashada నక్షత్రం వాళ్ళకి ఏ విధంగా ఉండబోతోంది అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా 2025 సంవత్సరం గ్రహాల తాలూకా గమనాన్ని ఒకసారి మనం పరిశీలించినట్లయితే 2025 మార్చి 29 దాకా శని కుంభంలోను, ఆ తర్వాత సంవత్సరం అంతా మీనంలోనూ సంచరిస్తాడు. అలాగే గురువు 2025 మే 14 దాకా వృషభంలోను, ఆ తర్వాత మిథునంలోను, తిరిగి అతిచారం చేత అక్టోబర్ 29 నుంచి డిసెంబర్ 4 మధ్య కర్కాటకంలోను, తిరిగి డిసెంబర్ 4 నుంచి సంవత్సరం అంతా కూడా మిథునంలోను సంచరిస్తాడు. ఇక రాహువు 2025 మే 18 దాకా మీనంలోను, ఆ తర్వాత కుంభంలోను సంచరిస్తాడు. ఇక కేతువు 2025 మే 18 దాకా కన్యలోను, ఆ తర్వాత సింహంలోను సంచరిస్తాడు. ఈ విధమైన గ్రహాల గమనాన్ని పరిశీలించినట్లయితే Purvashada నక్షత్రం వాళ్ళు శుక్రమహాదశలో పుట్టి ఉంటారు. వీళ్ళకి శుక్రమహాదశ, రవి మహాదశ, చంద్ర మహాదశ, కుజ మహాదశ, రాహు మహాదశ ఇలాగా వరుస క్రమంలో వీళ్ళకి మహాదశలు అయితే జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా ఎవరైతే ఈ Purvashada నక్షత్ర జాతకులు అయినటువంటి విద్యార్థులు ఉన్నారో వీళ్ళకి సాధారణంగా అయితే శుక్రమహాదశ కానీ రవి మహాదశ కానీ జరుగుతూ ఉండి ఉంటుంది. ఈ రెండు మహాదశలు ఏ దశ జరిగినా సరే విద్యార్థులకైతే పూర్వార్ధం కానీ ప్రథమార్థం కానీ ఈ Purvashada నక్షత్ర జాతకులకి చాలా అద్భుతంగా ఉంటుంది. అటు సైన్స్ రంగం విద్యార్థులు కానీ ఇటు ఇంజనీరింగ్ విద్యార్థులకు కానీ కూడా వీళ్ళు మంచి ఫలితాలు అయితే రాబడతారు. అలాగే విదేశీ అవకాశాలు కూడా వీళ్ళకి చాలా ఆశాజనకంగా ఉంటాయి. అయితే ఎవరైతే చంద్రమహాదశ, ఒకవేళ విద్యార్థులకి చంద్రమహాదశ జరుగుతున్న విద్యార్థులు ఉన్నారో వాళ్ళకి మట్టుకు ఈ ప్రథమార్థం కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. అంతగా కష్టపడినా కానీ ఆశించిన ఫలితాలు అయితే ఉండవు, అనుకున్నట్టుగా ఫలితాలు అయితే నిరాశాజనకంగానే ఉంటాయి. ద్వితీయార్థం మళ్ళీ మే 14 నుంచి బాగుంటుంది, కానీ ప్రథమార్థమే కొంచెం ఫలితాల అనుకూలత తక్కువగా ఉన్నది. అందుకని వీళ్ళు ప్రతి సోమవారం కూడా శివాలయానికి వెళ్ళి శివుడికి అర్చన చేయించుకుంటే అది మంచి ఫలితాలు ఇచ్చే అవకాశం అయితే ఉన్నది. ఇక ఉద్యోగస్తులకి చూసుకుంటే ఎవరైతే గవర్నమెంట్ ఉద్యోగులు ఉన్నారో వీళ్ళకి ఒకవేళ రవి మహాదశ నడిచినా పర్వాలేదు, లేదు కుజ మహాదశ నడుస్తున్నా పర్వాలేదు. రవి మహాదశ కానీ కుజ మహాదశ కానీ నడుస్తున్న గవర్నమెంట్ ఉద్యోగులు ఎవరికైతే ఉన్నారో వీళ్ళకి ప్రథమార్థంలో ఉద్యోగంలో ప్రమోషన్లు కానీ ఇంక్రిమెంట్లు కానీ, అలాగే రాహు మహాదశ జరుగుతున్నా కూడా వీళ్ళకి ప్రథమార్థంలో వీళ్ళు రావాల్సిన ఇంక్రిమెంట్లు కానీ ప్రమోషన్లు కానీ వచ్చే అవకాశం అయితే ఉన్నది. అలాగే ఎవరైనా ప్రైవేట్ ఉద్యోగులు ఉంటే వీళ్ళకి కూడా ఈ మే 14 తర్వాత, మే 14 నుంచి అక్టోబర్ మధ్యన ఉద్యోగంలో మార్పు అయితే కనిపిస్తోంది. ముఖ్యంగా అంటే వీళ్ళకి ఇప్పుడు ఉన్న దానికంటే మంచి వేరే సంస్థలో ఆఫర్లు రావడం కానీ, లేదా ఇప్పుడున్న దానికంటే పొజిషన్ కొంచెం పెద్ద పొజిషన్ రావడం కానీ, ఇలాగా అంటే ఏదైనా సరే పైకి అప్లిఫ్ట్మెంటే కనిపిస్తోంది కెరీర్లో. చేంజ్ అయితే చాలా ఎక్కువగా కనపడుతోంది. ఇక ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో ఈ నిరుద్యోగులకి చంద్రమహాదశ తప్పితే రవి మహాదశ కానీ కుజ మహాదశ కానీ లేదా శుక్రమహాదశ కానీ ఏది జరిగినా కూడా ఒక్క చంద్రమహాదశ తప్పితే మిగతా ఏ దశ జరిగినా కూడా వీళ్ళకి ప్రథమార్థంలో మంచి అవకాశాలు అయితే కలిగే సూచనలు కనపడుతున్నాయి. ఒక చంద్రమహాదశ జరుగుతున్న ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి మార్చి వరకు బాగుంటుంది ఉద్యోగంలో కానీ ఈ మొత్తం అంతా కూడా. కానీ మార్చి తర్వాత నుంచి అక్టోబర్ నెలాఖరు వరకు కూడా వీళ్ళకి ఉద్యోగపరంగా కొన్ని చిక్కులు అయితే ఎదుర్కోవాల్సి వస్తుంది. అంటే వీళ్ళు ఏవైతే ఆశించారో ఆ ఆశయానికి తగ్గట్టుగా ఫలితాలు అయితే కనపడట్లేదు. ఫలితాలు అనేవి వీళ్ళు ఏవైనా ఇంక్రిమెంట్లు వస్తాయని కానీ లేదా ప్రమోషన్ వస్తుందని కానీ ఏవైతే అంచనాలు వేసుకుంటున్నారో ఆ అంచనాలు ఫలించే సూచనలు అయితే ఎవరికైతే చంద్రమహాదశ నడుస్తుందో వాళ్ళకి అది కనపడటం లేదు ఆ సూచనలు. ముఖ్యంగా ఎందుకంటే వీళ్ళకి అర్ధాష్టమ శని అన్నది స్టార్ట్ అవుతోంది రాశికి. అలాగే రాశిలోనే చంద్రుడు ఉంటాడు కాబట్టి మీకు ముఖ్యంగా ఈ అర్ధాష్టమ శని అనేది దీనివల్ల ఏంటంటే మీకు గృహపరమైన చిక్కులు, అలాగే గృహంలో మీ మాతృకారకంగా చాలా ఎక్కువగా ఖర్చులు, ఆరోగ్య నిమిత్తం ఖర్చులు కానీ, అంటే మీ అమ్మగారు ఎవరైతే ఉన్నారో ఆరోగ్యపరంగా చిక్కులు, తర్వాత గృహపరంగా ఎక్కువ అనవసరమైన ఖర్చులు, ఇవి పెరిగే అవకాశాలు అయితే మార్చి 29 తర్వాత నుంచి ఉన్నాయి. అలాగే ఏదైతే షష్ఠగ్రహ కూటమి మీకు చతుర్థ స్థానంలో ఏర్పడబోతుందో మార్చి 29 నుంచి ముఖ్యంగా మీకు purvashada నక్షత్రం వాళ్ళకి ఒక ఇది ఏంటంటే మీకు ఇది పెద్దగా ఇబ్బంది పెట్టదు. మిగతా ధనుర్రాశిలో మిగతా రెండు నక్షత్రాల వాళ్ళకి ఇబ్బంది పెడుతుంది కానీ చాలామంది చెప్తున్నారు ఇబ్బంది పడతారు, కానీ మీకైతే ఇబ్బంది పెట్టదు. ఎందుకు అంటే మీ నక్షత్రాధిపతి అయినటువంటి శుక్రుడు అక్కడ మే 31 దాకా ఉచ్చరాశిలో ఉంటాడు. ఈ షష్ఠగ్రహ కూటమిలో ఎక్కువగా బలం కలిగి ఉండే అక్కడ గ్రహం ఏదైనా ఉంది అంటే అది శుక్రుడు. శుక్రుడి ఆధ్వర్యంలో ఈ షష్ఠగ్రహ కూటమి ఏర్పడబోతోంది. అందువల్ల మీకు ఈ షష్ఠగ్రహ కూటమి వల్ల లాభమే కానీ నష్టమైతే ఉండదు. ఆ 4 నెలలు కూడా ఇది కూడా షష్ఠగ్రహ కూటమి ప్రభావం ఏదైతే ఒక 4 నెలలు ఉంటుంది, ఆ 4 నెలలు కూడా మీకు లాభమే కానీ నష్టమైతే ఉండదు. అలాగే ఎవరైతే అవివాహితులు ఉన్నారో వీళ్ళకి మే 14 నుంచి అక్టోబర్ మధ్యన వివాహం సూచనలు కనపడుతున్నాయి. వివాహ యోగం అయితే కలిగే సూచనలు కనపడుతున్నాయి. ఒకవేళ మీ వ్యక్తిగత జాతకంలో వివాహం సమయం ఇప్పుడు కానీ ఉండి ఉంటే ఈ 3 నెలల్లో మీకు వివాహం కలిగే సూచనలు ఉన్నాయి. ఒకవేళ వ్యక్తిగత జాతకంలో ఉంటేనే ఎప్పుడైనా వివాహ యోగం అనేది గోచారంలో ఫలిస్తుంది. ఇది కొంచెం అందరూ గమనించవలసిందిగా సూచన. ఇక ఎవరైతే ఆర్థిక పరంగా చూసుకుంటే ఈ purvashada నక్షత్రం జాతకులకి ఈ సంవత్సరం అంతా కూడా ప్రథమార్థము బాగుంటుంది, ద్వితీయార్థము బాగుంటుంది. ప్రథమార్థం అంతా మీ నక్షత్రాధిపతి అయినటువంటి శుక్రుడు తన ఉచ్చరాశిలో మీ చతుర్థ స్థానంలో ఉన్నాడు. మీకు మంచి ఆదాయ మార్గాలను సృష్టిస్తాడు. ఆదాయపరంగా ఎటువంటి ఒడిదుడుకులు అనేవి మీకు ఉండవు. అలాగే మే 14 తర్వాత నుంచి మీకు గురుబలం తోడవబోతోంది. మీ రాశికి సప్తమంలో గురుడు సంచరిస్తాడు. ఆ గురుబలం చేత ఆదాయపరంగా అయితే మీకు ఎటువంటి ఆర్థిక పరంగా చిక్కులు అయితే ఉండవు, అంతా సాఫీగా సాగిపోతుంది. ఇక ఆరోగ్యపరంగా చూసుకుంటే ఆరోగ్యపరంగా కూడా మీకు ఈ సంవత్సరం పెద్దగా చిక్కులు అయితే కనపడటం లేదు. ఇంకా మరిన్ని ఒకవేళ మీ జాతకంలో కానీ చంద్రమహాదశ కానీ కుజ మహాదశ కానీ, ఒకవేళ చంద్రమహాదశ కానీ కుజ మహాదశ కానీ జరుగుతూ ఉంటే మీకు మే తర్వాత నుంచి కొంచెం ఈ అర్ధాష్టమ శని వల్ల ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉన్నాయి. అది కూడా ఆరోగ్యపరంగా కానీ గృహపరంగా కానీ అలాగే మీ వృత్తిలో కానీ కొంచెం ఇబ్బందులు తలెత్తే అవకాశాలు ఉన్నాయి. ఒకవేళ ఈ దశలు జరుగుతున్న ఎవరైతే చంద్రమహాదశ జరుగుతుందో, చంద్రమహాదశ జరుగుతున్న purvashada నక్షత్ర జాతకులు మీరు మార్చి నెలాఖరు అంటే ఏప్రిల్ నుంచి మే లోపుగా కనీసం ఒక్కసారైనా సరే మీ కుటుంబ సమేతంగా ఏదో ఒక పౌర్ణమి రోజున కానీ సోమవారం రోజున కానీ మీరు సత్యనారాయణ మూర్తి వ్రతం ఇంట్లో ఆచరించే ప్రయత్నం చేయండి. లేదు కుదరలేదు, ప్రతి శనివారం మీ దగ్గరలో ఏదైనా గోశాల ఉంటే గోసేవ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అలాగే ఎవరైతే కుజమహాదశ జరుగుతున్న జాతకులు ఉన్నారో, ఈ purvashada నక్షత్ర జాతకులు, వీళ్ళు ప్రతి మంగళవారం 6 మంగళవారాలు కనీసం ప్రతి మీ దగ్గరలో ఏదైనా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం ఉంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో మీ పేరు మీద అభిషేకం చేయించుకోండి. లేదా ప్రతి మంగళవారం మీ దగ్గరలో ఏదైనా ఒక నల్ల కుక్క ఉంటే ఆ కుక్కకి గోధుమ రొట్టెని తినిపించండి. ఈ పరిహారాలు చేసుకుంటే మీకు ఈ ఏదైతే అర్ధాష్టమ శని దోషం అన్నది కనపడుతోందో అది మీకు దాని నుంచి ఉపశమనం కలిగే సూచనలు ఉన్నాయి. ఇక ఈ వీడియో చూస్తున్న వీక్షకులందరికీ చిన్న విన్నపం ఏంటంటే, నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీకు తెలిసిన నలుగురికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే నన్ను లైక్ చేసి ఆశీర్వదించండి. ఓం శ్రీమాత్రే నమః.